ఇంకా కటింగ్ అనేది చేస్తున్నారు. అదిగోండి, ఇక్కడ చూస్తే ఇది టవర్ నెంబర్ లో మార్పు అయితే కొంచెం కనిపించింది. ఇక్కడ మీకు చూసుకుని పెట్టారనమాట టవర్స్ ముందు. ఫ్రెండ్స్, welcome to మా ఊరి ముచ్చట్లు అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఉన్న ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దాం. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి టవర్ నెంబర్ 3 అండి. దాని పక్కన అనేది సాయిల్ టెస్ట్లు అయితే చేస్తున్నారు అనమాట. మనకు ఆల్రెడీ టవర్ నెంబర్ 5 పక్కన సాయిల్ టెస్ట్లు చేయడం అయితే చూసాం. అలాగే ఇక్కడ చూసుకోండి, టవర్ నెంబర్ 3 దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూస్తున్నారు కదండి. అక్కడ మనకి కొత్తగా ఒక కన్స్ట్రక్షన్ అయితే మొదలు పెట్టారనమాట టవర్స్ ముందు. అలాగే టవర్ లోపల కూడా మొత్తం శుభ్రం చేస్తున్నారు, చూడొచ్చు మీరు. వెనక వచ్చేసి మనకి N12 road పనులు అనేవి చేస్తున్నారండి. అలాగే అటువైపు కూడా చూడొచ్చు మీరు. ఒకసారి కొంచెం కిందకి వెళ్ళి చూద్దాం, లోపలికి వెళ్ళి. ఇక్కడ చూస్తే ఇది టవర్ నెంబర్ 4 అండి. చూడొచ్చు మీరు ఎలా ఉంది. మనం మొన్న కూడా వెళ్ళి చూసాం అనమాట లోపల దాకా. ఇక్కడ కూడా సాయిల్ టెస్ట్ అనేది మొదలు పెట్టారండి. అక్కడ చూద్దాం వెళ్ళి. అలాగే వెనక పక్క చూడొచ్చు, టవర్ నెంబర్ 5 అనమాట. అక్కడ చూస్తే ఎన్సీసీ వాళ్ళు పనులు అనేవి మొదలు పెట్టారండి లోపల. ఇప్పుడు టవర్ నెంబర్ 3 దగ్గరికి వెళ్ళి చూద్దామండి. చూడొచ్చండి, టవర్ నెంబర్ 3 అనమాట. ఇక్కడైతే ముందు వైపు నిర్మాణం అనేది మొదలు పెడుతున్నారండి. ఈ వాటర్ అన్ని ఆ పక్కకి మళ్ళించేసి మొదలు పెడుతున్నారు అనమాట. ఇదిగోండి, ఒకసారి టవర్ చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ఇక్కడ ఒక కొత్త నిర్మాణం అయితే చేశారండి. పైన కూడా సాయిల్ టెస్టులు జరుగుతున్నాయి, అది చూద్దాం మనం ఒకసారి. ఇదిగోండి, ఇక్కడైతే ఇలాగా కడుతున్నారు అనమాట, చూడొచ్చు మీరు. 2 పిల్లర్స్ అయితే నిర్మించారంటండి. ఈ పిల్లర్స్ అన్నమాట. అక్కడ కూడా మనకి రెడీ చేశారు పిల్లర్ కోసం, చూడొచ్చు. ఈ టవర్ చుట్టూరు ఇలాగైతే నిర్మిస్తున్నారండి. ఇక్కడ నిర్మించారు, అలాగే ఇక్కడ కూడా నిర్మించారు, చూస్తున్నారు కదండి. ఇవి వచ్చేసి టవర్ నెంబర్ 3కి చుట్టూరు నిర్మిస్తున్నారండి.
ఇదిగోండి, ఇలాగా పిల్లర్ అయితే నిర్మాణం చేసుకున్నారనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం. అక్కడ నుంచి మట్టిగా అయితే ఉండాలండి. దాన్ని అయితే మొత్తం తీసేసి నీట్గా శుభ్రం చేసుకున్నారు టవర్ మొత్తం. అదిగోండి, ఇక్కడ నిర్మించిన పిల్లర్ ఇదన్నమాట. అలాగే మనం ఒకసారి అటువైపు వెళ్ళి చూద్దామండి. ఇది టవర్ నెంబర్ 4 అండి. అలాంటి పిల్లర్స్ నిర్మించడం కోసం అయితే ఇలా తీస్తున్నారు అనమాట. ఈ టవర్స్ కి చుట్టూరు చూడొచ్చు మీరు. అక్కడ కూడా ఆల్రెడీ మనం చూసాం కదండి, అక్కడ ఒకటి నిర్మిస్తున్నారు, దాని ముందు ఒకటి నిర్మిస్తున్నారు, అక్కడ కూడా ఒకటి నిర్మించడానికి రెడీ చేస్తున్నారు. ఈ 4 పిల్లర్స్ అయితే నిర్మిస్తున్నారండి. అలాగే సాయిల్ టెస్ట్లు కూడా చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంతకుముందు సాయిల్ టెస్ట్లు చేశారనమాట ఇక్కడ మొన్నటిదాకా. ఇప్పుడైతే మనకి టవర్ నెంబర్ 3 పక్కన చేస్తున్నారండి. అలాగే ముందు వైపు కూడా ఒక పిల్లర్ అనేది నిర్మించారు, వెళ్ళి చూపిస్తాం మీకు. ఇదిగోండి, అక్కడ మనకి గుంటలాగా తీశారు కదండి, అక్కడ కూడా ఆ పిల్లర్స్కి నిర్మాణం అయితే చేస్తారంటండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఒక పిల్లర్ అనేది నిర్మించారండి. చూడొచ్చు ఇదంతా మీరు. అలాగే ఇది వచ్చేసి టవర్ నెంబర్ 5 అండి. చూస్తున్నారు కదండి, లోపల ఎన్సిసి వాళ్ళు అయితే పనులు చేస్తున్నారు అన్నమాట. వీళ్ళైతే ఇంకా టవర్కి టెస్టింగ్లు అనేవి చేస్తున్నారండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఐరన్ పరంజి అయితే బిగించారన్నమాట. వీళ్ళు టెస్టింగ్లు అనేవి చేస్తున్నారు అనమాట. ఆ పిల్లర్ అయితే చాలా బాగుందండి, అందుకోసమని దాన్ని పనులు మొదలు పెట్టేసే విధంగా అయితే ఈ టెస్టింగ్లు అనేవి చేస్తున్నారండి. నేను ఆల్రెడీ పైన అడిగితే చెప్పారనమాట, ఈ టెస్టింగ్లు చేయడం కోసం అయితే వేశారని చెప్పారు. అలాగే వీళ్ళు ఎల్ఎన్టీ వాళ్ళు అయితే ఇలాగా పిల్లర్స్ అనేవి నిర్మిస్తున్నారండి ఈ టవర్స్ చుట్టూరా. ఇక్కడ కూడా మనకి పిల్లర్ అనేది వేశారనమాట టవర్ నెంబర్ 4 పక్కన. అలాగే ఇక్కడ కూడా హోల్ లాగా చేసి రెడీ చేశారండి. అలాగే అక్కడ కూడా నిర్మించారు, అటువైపు కూడా ఒకటి నిర్మిస్తున్నారు అనమాట. నేను ఐకానిక్ టవర్స్ దగ్గర జరిగిన ప్రతి అప్డేట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ చేస్తూనే ఉంటా అండి. మీరైతే మనకి చేయాల్సిన సపోర్ట్ ఒకటే అండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.
ఇప్పుడు మనం 1 అండ్ 2 టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. చూసి ఇంకా అక్కడతో వీడియో అనేది ముగిస్తా అండి. ఇదిగోండి, ఇక్కడ చేశారనమాట గుంట. ఇదిగోండి, ఇక్కడ నుంచి కనిపిస్తుందండి బాగా ఆ పిల్లర్ కోసం చేస్తున్న నిర్మాణం. మనమైతే 1 అండ్ 2 టవర్స్ వైపు వచ్చామండి. చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా చాలా ఈ ఇన్స్ట్రక్షన్స్ అయితే పెట్టారండి. అనుకోని ఆపదను ఊహించకండి, సంరక్షించుకోండి, హ్యాట్ తప్పనిసరి అని, అలాగే బాల కార్మికులకు నిషేధం అని మంచి ఇన్స్ట్రక్షన్స్ అయితే పెట్టారనమాట. ఇదండి షాపూర్జీ పల్లంజీ వాళ్ళ వర్క్షాపు. అంటే ఇక్కడ మనకి వాళ్ళ ఆఫీస్ కానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అండి ఈ 1 టవర్ దగ్గర అయితే ఇంకా ఈ కటింగ్లు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. పనులు కూడా చేస్తున్నారండి వర్కర్స్. అలాగే టవర్ నెంబర్ 2 దగ్గర కూడా మొదలు పెట్టారండి ఈ పనులు. అక్కడ ఐరన్ పరంజా కూడా పెట్టారు, చూడొచ్చు. ఆ వర్కర్లు కూడా పనులు చేస్తున్నారు. ఈ రాడ్స్ని సరి చేసుకుంటున్నారండి. అక్కడ కూడా చూడొచ్చు మీరు, పైన అక్కడ కూడా ఉన్నారనమాట. ఆల్రెడీ మొన్న ఇక్కడ కూడా ఉండాలండి. కొన్ని రాడ్స్ అయితే కొంచెం హైట్లో కటింగ్ అనేది చేశారు, చూడొచ్చు మీరు. ఇక్కడ ఇంకా కటింగ్ అనేది చేస్తున్నారు, అదిగోండి. ఒకసారి టవర్ నెంబర్ 2 వైపు వెళ్ళి చూపిస్తానండి. అటువైపు వచ్చేసి టవర్ నెంబర్ 2 వైపు అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా బాల కార్మికులకు నిషేధము, అలాగే ఇక్కడ కూడా మంచి ఇలాగా హ్యాట్స్ ధరించాలి అని కార్మికులకి సంబంధించి. ఇదిగోండి టవర్ నెంబర్ 2 దగ్గర కటింగ్లు అనేవి చేస్తున్నారు రాడ్స్ నుంచి చూడొచ్చండి. మొత్తం మట్టి మొత్తాన్ని అయితే వెనక్కి వేసేసారనమాట. మొత్తం పైకి జరిపేశారు నీట్గా.
అలాగే టవర్ నెంబర్ 2 కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి చూడొచ్చు. ఈ కార్మికులకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ పెట్టారండి. నీట్గా హెల్మెట్ ధరించాలి, మంచి షూ వాడాలి అని చెప్పి కూడా ఇక్కడ ఒక నోటీస్ కూడా పెట్టారనమాట, లోతైన ప్రదేశం ఉన్నది ముందు వైపు అని. అదే అండి, ఈ షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు అయితే పనులు కూడా స్పీడ్గానే మొదలు పెట్టారండి. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు. లో మార్పు అయితే కొంచెం కనిపించిద్ది ఇక్కడ మీకు చూసుకుంటే. గ్రౌండ్ అంతా నీట్గా ఈ బురద పేరుకుపోయిన దాన్ని కూడా మొత్తం తీసేసి పనులు అయితే మొదలు పెట్టారు. అక్కడ చూడొచ్చు వెనక పక్క. మనం ఆల్రెడీ అటువైపు వెళ్ళి చూసాం కదండి, అటువైపు టవర్స్ దగ్గర 2 టవర్ దగ్గర కూడా చూసాం మనం. ఫ్రెండ్స్, మన ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న పనులు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే 8,000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.